క్లీన్ తగరే
అదే మాట్లాడతాను,
క్లీన్ తగ ಸ್ವಲ್ಪ ಜನ ತಗರಿ
మాట్లాడతాను, మిషన్లో అయితే మాట్లాడతాను.
ಸರ್. ಅಲ್ಲಿ ಆ ಟೀ ಅಂಗಡಿ ಆತ ಅಲ್ಲಿ ಹಾಕ್ತಾನೆ ಸರ್. ಆತಗೆ ಒಂದ್ಸಲ ಇದು ಮಾಡ್ಬೇಕು ಸರ್.
ಎಲ್ಲಿ ಯಾಕೆ
ಗಾಡಿ ಗಾಡಿ ಸರ್. ಇವಾಗ ಪಂಪನ ದಂಡಿ ಮಾಡಿ ಬಂದ್ರು, ಇವಾಗ ಬೈದವ್ರು. ಹಾ, ಟೀ ಹೋಟ್ಲ್ ಐತೆ ಐತಲ್ಲ.
కూడా ఎత్తు ఎత్తు ఏదో ఏదో దండన ఉలిగప్ప దండోర ఓణి మొత్తం ఆరు లైన్లు కార్లే. ఎందు ఆ రెండు లైన్లు రావు అవి. అవి మన ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ లైన్ ఒకటి రాదు.
అదే సార్, ఆడ ఆడ సార్ అది ట్రాన్స్ఫారం లేదా? ట్రాన్స్ఫారం ఉన్న దగ్గర కూడా వచ్చి వేస్తారు. ఆడ ఈడ నాలుగు పెట్టారు సార్.
మూడు నాలుగు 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 రాసి ఏమంటారు అంటే వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ అదే అట్ట గవర్నమెంట్. హొళగుంద మేజర్ గ్రామపంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాది రంగమ్మ గారికి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ తేరు మైదానం ఇది. ఇక్కడ ఉండే ఈబీసీ కాలనీ ఇది. మొత్తం ఆరు లైన్లు ఉన్నాయి. ఇక్కడ డే బై డే కూడా మనము ఇక్కడ చెత్త వేయకూడదు కూడా వార్డు మెంబర్లు, సర్పంచ్, నేను కార్యదర్శి కూడా వాళ్ళకంతా అవగాహన కార్యక్రమం కల్పించి ఉన్నాము. కానీ వాళ్ళు రాత్రిపూట వచ్చి ఇలాగా తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతాలు వచ్చి అయిన తర్వాత చెత్త పడేసేస్తున్నారు. ఎందుకంటే పబ్లిక్లో చెత్త వేయరాదనేది కూడా ఉంది. వాళ్ళు కూడా అవేర్నెస్ తెలుసుకుని ఇక్కడ పంచాయతీకి సహకరించాలా. ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు దండోరు కూడా వేపిస్తాం ఇంటింటికి. ఇప్పుడు వార్డు మెంబరు, సర్పంచ్, నేను కార్యదర్శి కూడా చెప్తాము. డే బై డే మనకు తడి చెత్త పొడి చెత్త ఆటో కూడా తిరుగుతుంది. ఇక్కడ ఎవరైనా ఆటో రాకపోతే ఇమీడియట్గా వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ కార్యదర్శి కానీ ఫోన్ చేయండి. అంతేగాని ఇట్లా పబ్లిక్లో వేస్తే ఇప్పుడు ఇప్పుడు ఉండే వర్షాకాలంలో ఏదైనా వ్యాధులు వస్తే ప్రజలు ఇబ్బంది పడాలా, అయితే గ్రామ పంచాయతీ వారు కూడా పని చేయలేదని కూడా అర్థం అట్లా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు సహకరించాలని నేను తెలియజేస్తున్నాను. ఇప్పటి నుంచి కూడా ఎవరైనా చెత్త పబ్లిక్లో వేస్తే వెయ్యి రూపాయలు అనమాట జరిమానా విధించి సీసీ కెమెరాలు కూడా ఇక్కడ బిగిస్తాము. అయిన తర్వాత ఇక్కడ రింగులు కూడా దింపుతాము. ఇక్కడ రింగులు దింపి కూడా దాని మీద బోర్డు మీద రాస్తాము. దాంట్లో తడి చెత్త దాంట్లో వేస్తే తడి చెత్త పొడి చెత్త ఇక్కడ డైలీ ట్రాక్టర్ కానీ మన ఇక్కడ వేసుకోపోతుందని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రజలు దీనికి సహకరించాలా, అర్థం చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఏ అరే నా నాలుగు మాటలు మాట్లాడతాను.
ಬರ್ತಾ
ఇట్లా ఇట్లా అనుకోరా.
ಈ ದುಷ್ಪರಿಣಾಮಗಳನ್ನು ತಪ್ಪಿಸೋದಕ್ಕೆ ಮುನ್ಸಿಪಾಲಿಟಿಗಳು ಮತ್ತು ಸ್ವಸಹಾಯ ಸಂಸ್ಥೆಗಳು ವ್ಯವಸ್ಥಿತ ನಿರ್ವಹಣೆ ಮಾಡೋದಕ್ಕೆ ಸನ್ನದ್ಧವಾಗಿವೆ.
ಇಲ್ಲ ಅವ ಸೌಂಡ್ ಇಡ ಅದನ್ನ తడి చేత పొడి చేత
సౌండ్ కమ్మీ ఆಯ್ತಾ పైసా ಹಾಕ್ಬೇಕು.
ಮತ್ತೆ ಅದನ್ನು ಕೊಟ್ಕೊಂಡು ನಾಳೆಗೆ
అన్నా యువతలు రా అన్నా,
ಅದನ್ನ ಕೊಟ್ಬಿಡು.
యువతలు.
ఇప్పుడు అయిన తర్వాత దానికని పెట్టదు
हाँ, इसके एजाज की दुकान में लगे, मैं पाँच दस मिनट में आता हूँ।
ఇక్కడ కూడా కొంచెం రెండు నిమిషాలు మాట్లాడు. అక్కడ ముందుకు ఇది ఏదో
अच्छा, जरा इरफान को बुला लेता बात ఆటో.
పంచాయతీ బండికి ఇవ్వండి. చెత్త బండి వచ్చిందమ్మా, చెత్తను బండికి ఇవ్వండమ్మా.
ఓ
కమ్మాడు.
హొళగుంద మేజర్ గ్రామపంచాయతీ ఎందు మొత్తం ఒక ఆటో అయిన తర్వాత ఒక ట్రాక్టర్ కూడా నిరంతరం డే బై డే కూడా మనకు తడి చెత్త పొడి చెత్త వీధులు వీధులు కూడా తిరుగుతాయి.
చెత్త బండి వచ్చిందమ్మా, చెత్తను బండికి ఇవ్వండమ్మా. తడి పొడి
ఇక్కడ ఈబీసీ కాలనీ ఆరు ఆరు రైళ్లు ఉన్నాయి.
గ్రామ పంచాయతీ బండికి ఇవ్వండమ్మా.
ఇక్కడ దయచేసి ప్రజలకు వివరించేది ఏమంటే ఒక రోజు ఇడిచి ఒక రోజు ఆటో వస్తుంది, ట్రాక్టర్ కానీ.
చెత్తను రోడ్ల పైన కానీ మోరీలో కానీ వేయకండి.
ఒకవేళ రాలేకపోయినా వార్డు మెంబర్కి, సర్పంచ్కి, కార్యదర్శికి ఫోన్ చేసి అడగవలను.
వీధిని పాడు చేయకండి. చెత్తను రోడ్ల పైన కానీ మోరీలో కానీ వేయకండి.
అంతేగాని ఈ చెత్త తీసుకుని అక్కడ పబ్లిక్గా తేరు బజార్లో వేస్తే ప్రతి ఒక్కరికి ఇబ్బంది అయ్యి ఈ వర్షాకాలంలో వ్యాధులు ప్రబల అవకాశం ఉంది.
వీధిని పాడు చేయకండి. మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. చెత్త బండి వచ్చిందమ్మా, చెత్తను బండికి ఇవ్వండమ్మా.
ఎందుకంటే మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలని కూడా మన గ్రామ పంచాయతీ వారు, సర్పంచ్ వారు కోరుతున్నారు. కాబట్టి దయచేసి తడి చెత్త పొడి చెత్త ఒకరోజు మీ ఇంట్లో అక్కడ కవర్లో దాచిపెట్టుకుంటే ఇక్కడ అనౌన్స్ కూడా చేస్తాం, దాంట్లో ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరు సహకరించాలని నేను గ్రామ పంచాయతీకి నేను గ్రా కార్యదర్శికి తెలియజేస్తున్నాను.
మీ ఇంట్లోని తడి పొడి చెత్తను వేరు చేయండి. ఇంటి ముందు పట్టినటువంటి గ్రామ పంచాయతీ బండికి ఇవ్వండమ్మా. ప్లాస్టిక్లు వాడకండి, మోరీలో పడవేయకండి.
Thank you.
ప్లాస్టిక్లు వాడకండి, మోరీలో పడవేయకండి.
లేదు వచ్చి
ప్రజల ఆరోగ్యాన్ని
ఏ జరబా
అక్కడ చెత్త దాంట్లో వేస్తున్నారు, వర్షం వచ్చేసి మళ్ళీ అదంతా మొత్తం
పాడు చేయకండి. చెత్త బండి వచ్చిందమ్మా,
ఇది ఈ లైన్ నార్మల్ అక్కడికి
ఇదైపోతుంది, పెద్ద ఇబ్బంది అయిపోయింది. నేను ಆಯ್ತು ಫುಲ್ ಸೌಂಡ್ ಹೇಳ್ತೇನೆ. ಇದು ನಾಳೆಗಾದ್ರು ಕೊಡಪ್ಪ, ನಾನು ಸೋಮವಾರ ಕೊಟ್ಟ ಅದು ಕೊಟ್ರೆ ಮೈಕ್ನ ನಾನೇ ಅನೌನ್ಸ್ಮೆಂಟ್ ಮಾಡ್ಕೊಂಡು ತಿರುಗ್ತಾನೆ ಮತ್ತೆ.
ఫుల్ గ్యాస్ ఇక్కడ.
చెత్తను ఖాళీ ప్రదేశాల్లో పడవేయకండి.
ಆಯ್ತು, ವಾರ್ಡ್ ನಾನು ಯಾಕಂದ್ರೆ ಎಲ್ಲ అందరూ ಬಂದವರು ವೇಸ್ಟ್ ಐತದ.
వీధిని చెత్తకుండి చేయకండి.
ಒಬ್ರು ಇಂಟರ್ ಸುತ್ತ ರೌಂಡ್ ಆಟೋలో ಅದೇ ಮೈಕ್ ಕೊಟ್ಬಿಟ್ಟು
చెత్తను ఖాళీ ప్రదేశాల్లో పడవేయకండి. వీధిని చెత్తకుండి చేయకండి. మీ ఇంట్లోని తడి పొడి చెత్తను వేరు చేయండి.
ಸೋಮವಾರ ದಿನ ನಾನು ಅದ್ರ ಕುಂದಿರ್ತಾನೆ.
పెట్టుబడి ಮಾಡಿದ್ರೆ
చెత్త బండి వచ్చిందమ్మా.
ಮತ್ತೆ ಬೇಜಾರು ಮತ್ತೆ ಅದು ಮಾಮೂಲು.
సార్ అంటారు సార్. అవన్నీ వచ్చాను మనకు తెలుసు. నీకు పెట్టారు పద్దెనిమిది లైఫ్ రేపు పెట్టాలి మళ్ళీ పదివేల మరి దేవుడు పెద్ద బాధ్యత. మామూలు బస్సు వస్తారు పంచాయతీ ప్రతి ఒక్కటి పంచాయతీ చేస్తే ఇంకోటి పక్కన చేసుకోవాలి పేరు.
అది ఫోటో పంపండి మేడం.
ನೋಡೋರ ಯಾಕೆ ಹೋಗಲ್ಲ.
ಅವತ್ತು.